Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మాల్పూరి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక ఒక కప్పు వరకు sugar, one and half cup వరకు వాటర్ వేసి బాగా షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుంది. అంతవరకు చూసుకోండి. దానిలోనే ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు లెమన్ వేసి, లెమన్ జ్యూస్ వేసి దాన్ని ఒక బౌ ఒక బౌల్లోని కొంచెం షుగర్ సిరప్ తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పాన్ తీసుకుని దానిలో మిల్క్ వేసి ఇప్పుడు మనం కోవా ప్రిపేర్ చేసుకుంటున్నాము. మిల్క్ వేసి బాగా దగ్గరికంట ఎగిరించుకోవాలి. పాలన్నీ దగ్గరికి మరిగిపోయినంత వరకు కంటిన్యూస్గా తిప్పుతూ మరిగించాము అంటే బాగా మరిగిపోతాయి, అదే దగ్గరికి అయిపోతాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసుకుని మిల్క్ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. మనకి షుగర్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక టూ టూ టీ స్పూన్స్ వరకు షుగర్ వేసి బాగా మెల్ట్ అయిన తర్వాత అప్పుడు మిల్క్ పౌడర్ వేయాలి. మిల్క్ పౌడర్ వేసి బాగా లమ్స్ ఏం లేకుండా బాగా కలిపేసేయండి. మా లమ్స్ ఏమన్నా ఉంటే అది సరిగా టేస్టీగా ఉండదు కాబట్టి లమ్స్ ఏం లేకుండా గడ్డలు కట్టకుండా దగ్గర దగ్గరికి మొత్తం ఎగిరిచ్చేసుకోవాలి. దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పుతూ ఉంటే అది మొత్తం దగ్గరికి ఎగిరిపోతుంది. మొత్తం లమ్స్ లేకుండా చూసుకోవాలి బాగా క్లియర్గా. దగ్గరికి ఎగిరిచ్చేసుకున్న తర్వాత ఇది ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు దగ్గరికి ఎగిరించుకున్నామంటే సరిపోతుంది. ఇంకొంచెం దగ్గరికి ఎగిరించుకోవాలి. తర్వాత మనం మాల్పూరి చేసుకోవడానికి బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎగ్లెస్ బ్యాటర్ అండి, ఎగ్ ఎగ్ ఏం అవసరం లేదు దానికి. ఒకవేళ ఈ ఈ కోవా చేసుకుంటున్నాం కదా, దానిలో కానీ మనం గరిటె పెట్టి కంటిన్యూస్గా తిప్పకపోతే అడుగు పట్టేస్తుంది. నేను సరిగా తిప్పలేదు, అందుకే కొంచెం అడుగు పట్టేసింది నాకు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇంకా మనం చల్లగా అయ్యే వరకు కొంచెం గట్టిగా అవుతుంది, అది సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని మాల్పూరి కోసం బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ వరకు గోధుమ పిండి, హాఫ్ కప్ వరకు మైదా పిండి వేసి దానిలోనే కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకోండి. వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలపండి. సేమ్ ఎలా ఉండాలి అంటే దోశ వేస్తాం కదా, దోశ బ్యాటర్ లాగా రావాలి. దానిలోనే మనం తీసుకున్న పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, అది కూడా వేసేసి కలిపేసి అలా పూరీలా వేసేసుకోవాలి. చిన్నగా ఒక దగ్గర వేసాము అంటే చిన్న చిన్న పూరీలాగా వేసుకున్నాము అంటే సరిపోతుంది. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి, ఫ్రై అయిన తర్వాత తీసి వెంటనే పాకంలో వేసేయండి. పాకంలో వేసేసి పాకంలో డిప్ చేసి మళ్ళీ వెంటనే తీసేయాలి, లేదంటే బాగా పాకం సో సోక్ చేసేసుకుని అంత బాగోదు. దాని మధ్యలో కోవా స్టఫ్ చేసి అలా తిన్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ప్రాసెస్ కాక మీకు నచ్చితే వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మా వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి. కేక్ వీడియోస్ ఎక్కువ వస్తాయండి, కంటిన్యూస్గా ఫాలో అయితే తెలుస్తుంది. ఒకవేళ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.